ముద్రగడ పద్మనాభం తన కొడుకుతో మరల వైసీపీలో చేరుతాడని న్యూస్ చీప్ దరిద్రం ఇంత దరిద్ర బ్రతుకు బ్రతికే కంటే ముద్రగడ పద్మనాభం గారు చెప్ప పట్టుకొని అడుక్కోవడం మేలు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాం మీరు ఏ పార్టీ తరపునైనా ఇండిపెండెంట్ గానా పోటీ చేయండి ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయండి అంటే మీకు ఇష్టం లేదు కాపులు బీసీలు ఇంత బానిసలైపోతే ఈ రెండు కుల కుటుంబ పార్టీలకి ఎప్పుడు రాజ్యాధికారం మనకు వస్తుంది డెబ్బై ఏడు సంవత్సరాలు అడుక్కొని బతకడమేనా ప్రజలారా మీరు బుద్ధి చెప్పరా వీళ్ళకి ప్రజాశాంతి పార్టీలో బాబుమోహన్ లాంటివారు లాంటి లాంటివారు ఐఏఎస్ ఐపీఎస్ అందులో జాయిన్ అయిపోతుంటే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేద్దాం అన్నవారు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కి ఈ రోజే కాల్ చేసి మా ప్రధాన కార్యదర్శితో మాట్లాడండి కోర్ కమిటీని కలవండి నన్ను కలవండి ఆంధ్రప్రదేశ్ ని తెలంగాణ ని రక్షించండి